పల్నాడు జిల్లా మాచర్లలో వేసవి నీటి ఎద్దడి పెరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే Julakanti Brahmananda Reddy వెల్దుర్తిలోని తన క్యాంప్ ఆఫీసులో గ్రామీణ నీటిపారుదల శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మాచర్ల నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాల్లో వేసవి కాలంలో నీటి సమస్యపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. పలు గ్రామాల్లో వేసవి కాలంలో బోర్లను ఏర్పాటు చేసినట్టు అధికారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. కొన్ని చోట్ల బోర్లు వేసినా కరెంటు సమస్య ఉందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా వెంటనే డీఓకు ఫోన్ చేసి కరెంటు సమస్యను పరిష్కరించాలని సూచించారు.
కొన్ని గ్రామాల నుంచి ఎక్కడ వాటర్ అవసరమా, ఎక్కడ ఏం చేయగలుగుతామా, ఎక్కడైనా సఫిషియంట్ బోర్ ఉంటే దాని నుంచి పైప్ లైన్ తీసుకోవటం టెంపరీగా. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఎట్లయినా వస్తుంది కదా, మరి ఇప్పుడు ఏం చేయగలుగుతాము అనేది ఒకటి చేస్తే మొన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా కలెక్టర్ గారి గట్టిగా ఇక్కడ నీటి ఎద్దడి వస్తుంది అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు కాబట్టి దీని మీద ఏం యాక్షన్ తీసుకోవాలో, ఫండింగ్ ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకోవాలో చూడండి అని చెప్పేసి. సో మనం ముందు అర్జెంటుగా తయారు చేసి సబ్మిట్ చేయాలి.
యాక్షన్
అట్లాగే
యాక్చువల్గా అయితే సార్, యాక్షన్ ప్లాన్లో అయితే సార్ మనకు న్యూ బోర్వెల్స్ అయితే వేయడానికి లేదు సార్. ఇప్పుడు సమ్మర్ యాక్షన్ ప్లాన్లో ఓన్లీ ఎగ్జిస్టింగ్ బోర్వెల్ ఉంటే దాని నుంచి ఎక్కడైనా మనం ఎక్స్టెన్షన్ చేసుకోవాలి, ప్లస్సింగ్ అండ్ డీపెనింగ్.
ఎక్స్టెన్షన్ పైప్ లైన్
ఇంకోటి సార్, హైరింగ్ తీసుకోవాలి మనం. మూడు సోర్సులే సార్. ఇంకోటి ఏంటంటే మనకు worst case transportation sir. Transportation present as on date కొంచెం క్రిటికల్గా ఉంది సార్. అది ట్రాన్స్పోర్టేషన్ పెట్టాలంటే మనం జీపీలో చేసుకోవాలి.
కుదరదు బాగా చూడండి ఒకసారి మీరు అవుట్ చేస్తే ఫస్ట్ ఎక్కడ అదే మీరు ఫైండ్ అవుట్ చేస్తే ఎక్కడ ఏ సమస్య ఉందనేది, దాన్ని ఎట్లా సార్ట్ అవుట్ చేయాలనేది నెక్స్ట్ పేజ్లో చూద్దాం.
అయితే మనం ఏం చేద్దాం మనం ఏం చేయాలంటే సార్, ఇప్పుడు ఈ కాకుండా న్యూ బోర్వెల్స్ డిఎంఎఫ్ఆర్ జెడ్పీజీఎఫ్ నుంచి మండలికి మనం ప్రాబ్లమాటిక్ హ్యాప్స్ ఐడెంటిఫై చేసేసి వాటిని పెట్టుకుందాం సార్. అయితే ఈ సమ్మర్ని మనం ఆటోమేటిక్గా ఇది చేసుకుంటాం
అదే మీరు ముందు ఫైండ్ అవుట్ చేయండి అని చెప్తున్నాను
ప్రపోజల్ ఇస్తాం సార్
చేస్తాం సార్.
నేను.
కావాల్సిన.
అంటే అక్కడక్కడ ప్రాబ్లం వస్తుంటే మేము అటెండ్ అవుతున్నాం సార్
మనకు నరేందర్ రెడ్డి సార్,
సార్.
మామూలుగా పంచాయతీలో.
మాచర్లలో రెండు విలేజెస్ ఉన్నాయి సార్. ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది
రేగులవరం లక్ష్మీవారం
రేగులవరం ఒకటి ఉంది సార్. అక్కడైతే ఒక బోర్ వేయాలి మెయిన్ ఆ మండలంలో. ఇంకొకటి ఏంటంటే లక్ష్మీబాయి అనే విలేజ్లో సార్ హైరింగ్ చేశాం సార్ రైతులు బోర్.
హైరింగ్ చేసి పంచాయతీలో క్లోజ్ చేసాం సార్. ప్రైవేట్ సోర్స్ హైరింగ్ ద్వారా స్కీమ్ నడుపుతున్నాం. ఇక్కడ పైప్ లైన్ వేసి అదే two one and half two lakhs లోపు అయితే జీపీలో మీట్ అవుతున్నారు
One and half two lakhs
అవుతుంది సార్. అది హైరింగ్ కన్నా పైప్ లైన్ వేసారు సార్ ఎస్సీ కాలనీకి.
దేనికి పైప్ లైన్ అంటే internal pipe line,
Private boring sir.
అంటే బోర్వెల్ నుంచి ఓపెన్ వెల్ అయింది solar.
అంటే
Pressure pressure line.
pressure line next next ఏం చేస్తారు ఆ ప్రెజర్ లైన్ ని?
మనం మన బోర్ కలుపుకుంటాం సార్. కొత్త బోర్ వేస్తే
అదే రైతులతోనే వేయించాం సార్. రైతుల కాడ ఉన్న పైపులు తెచ్చి పెట్టించేసి బాగలేదు ఇచ్చేవాడు.
ఆడ ఆల్రెడీ పంచాయతీ బో బావి ఉంది సార్.
అది
ఆ బావిలో వంద మోటార్లు దాకా ఉన్నాయి మన గ్రామాల్లో పబ్లిక్ వాడుకున్నాయి.
ఎక్కడ వంద మోటార్లు.
లచ్చం బావి సార్. వంద మోటార్లు ఉన్నాయి ఒక బావిలో.
ఎండాకాలం కూడా ఈ స్కూల్స్ ఉన్నాయి కదా
Anganwadi.
Kasturbai hostels, అట్లా మోడల్ స్కూల్స్ ఇట్లాంటి సమ్మర్లో కూడా రన్ అవుతూ ఉంటాయి.
Model schools.
వాటికి వాటర్ సప్లై ఎట్లా ఉందనేది కూడా ఒకసారి చూడండి.
ఏదైనా మీరు కొద్దిగా గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్లో పోవాలి సార్.
ఎండిఓలుగా వీళ్ళందరికీ కూడా చెప్తున్నాం, ఎక్కడ కూడా ఫస్ట్ వాటర్ ప్రయారిటీ.
మొన్న వే వీరంజనేయపురం స్కూల్లో ప్రాబ్లం వచ్చింది సార్. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వైఎస్ఆర్ ఉంది, పైప్స్ పోయింది మనకి, సిఐ పైప్స్. అయితే వాళ్ళ స్కూల్ గ్రాంట్ అని లేదంటే మనం పంచాయతీలో చేయించాం సార్. ఒక యాభై వేలు ఖర్చు అయితే చేయించాం, పైప్ లైన్ కొత్త తెప్పించి.
సేమ్ టైము ఏమవుతున్నాయంటే మోటార్లు కూడా ఈ ఎలక్ట్రికల్ ఫ్లక్చుయేషన్ తోటి కాలిపోతున్నాయి తరచు.
ఎక్కువ.
అట్లాంటి ఏదైనా ఉన్నా కానీ ఐడెంటిఫై చేసి చెప్తే ఎలక్ట్రికల్ వాళ్ళు దానికి అటెండ్ అవుతారు.
తర్వాత మనకి న్యూ చేంజ్ కాలనీలో ఓన్లీ కరెంట్ ప్రాబ్లం వల్ల వాటర్ సప్లై అయిపోయింది సార్. అక్కడ జేజేఎం వర్క్ చేసాం, ఇంటింటికి ట్యాప్లు ఇచ్చారు, బోర్ మోటార్ వేసారు గతంలో.
ఏమైంది
ఆ ట్రాన్స్ఫార్మరు ఇన్స్టాల్ చేయలేదండి సార్ అది ఎప్పటి నుంచో.
దగ్గర న్యూ చెంచు కాలనీకి అక్కడ ఏదో ఎలక్ట్రికల్ ప్రాబ్లంతో బోరు అన్ని రెడీగా ఉన్నప్పటికీ కూడా మోటార్ రన్ అవ్వట్లేదు, నీళ్ళ ప్రాబ్లం అవుతుందంట.
సార్
ఒకసారి చూడండి.
సార్ నాగలవరం సార్, నాగలవరం దగ్గర ఏదో తమ్ముడిపోయిన వెంకటేశ్వర్లో ఒక అతను కంప్లైంట్ పెట్టారు సార్ పీజేఆర్ఎఫ్కి.
దేనికి కంప్లైంట్ ఏంటి?
అక్కడ అదే అక్కడ లో వోల్టేజ్ ఉంది, మేము ఒక బోర్ వేసుకున్నాము అని చెప్పి ఫోన్ చేశారు సార్ నిన్న. చూస్తామని చెప్పాను సార్.
నేను అంటే వాళ్ళు చెప్పటం కదా నాకు, సిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు ఇట్లా ప్రాబ్లం ఉందని.
సార్ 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 చూస్తాం సార్.
కొంచెం చూడండి, ఈ ఎండాకాలం కొంచెం అలర్ట్గా ఉండండి.
ఈ
ట్వంటీ ఫైవ్ కేవీ ఒకటి.
సార్ ఇప్పుడు పొద్దున వచ్చి ఇక్కడ చైర్మన్ గారు వచ్చి ఇక్కడ తెలంగాణ గుడి దగ్గర చూసాం సార్. ఒక రెండు అప్లికేషన్ పెట్టారు చెప్పారు, ఆ రెండు మార్పిస్తున్నాం సార్.
అది ఏం లేదు, అది పక్కన పిట్టు కొంచెం తవ్వేసి దాన్ని పక్కకు జరిపితే సరిపోతుంది.
అది చెప్పారు సార్, రెండు అని చెప్పారు సార్, రెండు అబ్జెక్షన్ చెప్పాడు అతను. ఎవరో ఆ చక్కెర వేసిన కూడా వచ్చాడు అతను ముసలాయన, రథానికి చక్కెర వేస్తారు కదా అతను చెప్పి ఈ రెండు తీపిస్తుంది చాలా అన్నారు సార్, రెండు తీపిస్తున్నాం సార్.
అవునా,
చైర్మన్ గారు వచ్చారు.
సరేనండి,
ఓకే, నమస్తే. ఇది కూడా చూస్తాం సార్, చూసి మీకు మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇస్తాం సార్.
ఓకేనండి.
ఓకే.